దేవుడు వరం ఇచ్చినా పూజారి కనికరించడం లేదు అన్న చందంగా ఉంది ఆ పోలీసు అభ్యర్థుల పరిస్థితి. ఉద్యోగాలు సాధించిన ఆ యువకులకు సుప్రీంకోర్టు ఉత్తర్వులు సైతం అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ సర్కారు ఇంకా తమను ఉద్యోగాల్లోకి తీసుకోకపోవడంతో ఆ యువకులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. సాధ్యమైనంత త్వరగా తమను విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి గత ప్రభుత్వం 2018 మే 5న నోటిఫికేషన్ విడుదల చేసింది. 2019 సెప్టెంబర్ 24న తుది మెరిట్ లిస్టు జారీ అయింది. ఇందులో ఎక్కువ అర్హతా మార్కులు పొందిన కొందరు ఉద్యోగాల్లో చేరకపోవడంతో కొన్ని పోస్టులు ఖాళీగా మిగిలిపోయాయి. అయితే మెరిట్ లిస్టులో తర్వాతి స్థానంలో ఉన్న తమను పరిగణలోకి తీసుకోలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొందరు అభ్యర్థులు హైకోర్టులో సవాల్ చేశారు. 1370 పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోయినట్లు కోర్టు దృష్టికి తెచ్చారు. మెరిట్ లిస్టులో ముందున్నవారు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి ఉంటే దాన్ని ఖాళీగా భావించి తదుపరి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం భర్తీ చేయాలి. అసలు అభ్యర్థులు చేరని పోస్టుల్ని ఖాళీగా ప్రకటించి దాన్ని మెరిట్ లిస్టులో తదుపరి జాబితాలో ఉన్నవారికి ఇవ్వకపోవడం సరికాదని పేర్కొన్నారు. వీరి వాదనతో ఏకీభవించిన హైకోర్టు మెరిట్ లిస్టులో తొలి స్థానంలో ఉన్నవారు చేరని పోస్టుల్ని తరువాతి స్థానంలో ఉన్నవారితో భర్తీ చేయాలని ఆదేశించింది. అయితే police recruitment board high court ఆదేశాల్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వీరి వాదనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం కనిపించడం లేదని స్పష్టం చేసింది. దీంతో స్పందించిన పోలీసు నియామక బోర్డు 2024 అక్టోబర్ 28న అభ్యర్థులకు నియామక పత్రాలు అందించింది. అయితే ఇంతవరకు వారికి వైద్య పరీక్షలు, ఎస్బీ ఎంక్వైరీ నిర్వహించలేదని అభ్యర్థులు వాపోతున్నారు. త్వరగా తమను శిక్షణకు పిలవాలని కోరుతున్నారు. మంత్రులు, ఉన్నతాధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమకు వయస్సు అయిపోతుందని సాధ్యమైనంత త్వరగా తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
1370 పోస్టులు కానిస్టేబుల్ ఉద్యోగాలు బ్యాక్లాగ్స్ మిగిలాయి. అయితే మేమేం చేశామంటే ఇక తదుపరి అభ్యర్థులకి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కోసం మేము అప్పుడు హైకోర్టులో పిటిషన్ వేశాము. హైకోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది, వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని. అయితే అప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళ తరపున గవర్నమెంట్ లాయర్లు వాళ్ళు మేము ఇవ్వము అన్నట్లు సుప్రీంకోర్టులో వాళ్ళు పిటిషన్ దాఖలు చేస్తే ఈ అభ్యర్థి కంపల్సరీ ఉద్యోగాలు కల్పించాలని మాకు నవంబర్ 28వ తారీఖు 2024 సంవత్సరంలో మాకు ఉద్యోగాలు కల్పించింది. ఇప్పటికి కల్పించి 4 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. ఆ ఆర్డర్ కాపీ ద్వారా మాకు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏమన్నారంటే మీకు ఒక నెలలో ఒక 15 రోజుల్లో మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, మీ మెడికల్ కూడా అన్నీ అయిపోతాయని క్లియర్ అని చెప్పారు. ఇప్పటి వరకు ప్రాసెస్ అప్పుడు ఇచ్చిన ప్రాసెస్ ఎట్లుందో జస్ట్ ఆర్డర్ కాపీస్ మాత్రమే మా దగ్గర ఉన్నాయి. ఎటువంటి ప్రాసెస్ ముందుకు జరగలేదు.
2018 నోటిఫికేషన్లో అందరికీ కూడా 0.25, 0.5తో జాబులు కోల్పోయాం మేమందరం. అప్పుడు 1370 పోస్టులు మిగిలి అని మాకు నోటిఫికేషన్ ద్వారా తెలిసింది. మేము దాని ద్వారా ఏం చేసామంటే కోర్టుకు వెళ్ళాం. కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ళు ఏమన్నారంటే 1370 పోస్టులు వేరే వాళ్ళు భర్తీ కాలేదు కాబట్టి తదుపరి ఛాన్స్ ఉన్న అభ్యర్థులకి 0.25 1 మార్క్ బిలో ఉన్న అభ్యర్థులందరికీ కూడా నోటిఫికేషన్ ద్వారా మళ్ళీ వాళ్ళని తీసుకోండి, వాళ్ళని ట్రైనింగ్కి పంపండి, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పి supreme court high court orders ఇచ్చింది. అయితే బోర్డు చైర్మన్స్ ఏం చేశారు అంటే దాన్ని కొట్టేపిచ్చారు. కొట్టేపిస్తే మేము మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాం సార్. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆర్డర్ కాపీస్ ఇచ్చింది. కానీ ఇప్పటికీ నెలలు గడుస్తున్నాయి కానీ మమ్మల్ని ఎటువంటి ఎస్బీ ఎంక్వైరీ కానీ మెడికల్ కానీ ఎటువంటిది ఇంకా చేయట్లేదు. మాకు వయసు పైబడుతుంది, ట్రైనింగ్కి సహకరించకపోవచ్చు. రానున్న రోజుల్లో మమ్మల్ని వీలైనంత త్వరగా మెడికల్ ఎస్బీ ఎంక్వైరీ అయిపోయి తొందరగా ట్రైనింగ్కి పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మేము తిరగని అధికారం అంటూ లేడు. ప్రతి ఒక్క మంత్రి కాళ్ళ మీద పడుతున్నాం, డీజీపీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం, ప్రజాభవన్ చుట్టూ తిరుగుతున్నాం, అందరి చుట్టూ తిరుగుతున్నా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇస్తాము చూస్తాము అంటున్నారు తప్ప మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వట్లేదు. కనీసం మమ్మల్ని అసలు గుర్తించుకోవట్లేదు.
మాకు ఓన్లీ కేవలం ఆర్డర్ కాపీస్ వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, ఆ మురిపం తప్ప మేము ఉద్యోగంలో జాయిన్ అయినాం అని అలాంటివి ఏం మాకు ప్రభుత్వం మాకు ఇవ్వటం లేదు, ఇంకా కల్పించడం లేదు. దయచేసి మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని ఎస్బీఐ ఎంక్వైరీ, మెడికల్ టెస్టులు ఇవన్నీ జరిపించి త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా డిపార్ట్మెంట్లోకి తీసుకోగలరని మా విన్నపం.
కోర్టు ఉత్తర్వులతో నియామక పత్రాలు అందుకున్న అభ్యర్థుల పరిస్థితి దయనీయంగా ఉంది. తమకు ఉద్యోగాలు వచ్చాయని ఆనందించాలా, శిక్షణకు పిలవటం లేదని బాధపడాలో అర్థం కాకుండా ఉన్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.